Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలి పోలీస్ గ్రౌండ్ లో శ్రీ జీవన్ సాగర్ ఎగ్జిబిషన్ ను ప్రారంభించిన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి. ఎగ్జిబిషన్ లో జైంట్ వీల్ ఎక్కిన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి. ఎగ్జిబిషన్ నిర్వాహకులకు శుభాకాంక్షలు తెలిపిన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి.
గుండె గుండెకు వంట నివ్వగ కదిలాడు కావ్య కృష్ణన్న. మన గుడిసె గుడిసెకు ధైర్యమీయగ కదిలాడు కావ్య కృష్ణన్న. పేదోడుకి చేదోడు గుండె పసుపు పచ్చని జెండా ఎత్తాడు చూడు కావ్య కృష్ణ రెడ్డేలే మన అండ. మన కావలిని కాపాడగా ఏ కష్టము రాకుండా ఉరి ఉరిమి ఉప్పెన లవుదాం ఊరు వాడ యుద్ధంగా. నరకాసుర అంతం చూడగ సైన్యమౌదాం సిద్ధంగా. గుండ గుండకు అంట నివ్వగ కదిలాడు కావ్య కృష్ణన్న. ఎన్నాళ్ళు ఎన్నేళ్ళు ఎడతెగని కన్నీళ్ళు, ఏ ఇల్లు చూసిన గాని ఎనలేని వేదనలు. కావలినే కనకాపట్నం చేస్తామన్నారు, కబ్జాల కష్టాల పట్టణమే చేశారు. కాలువలు కుంటలు చెరువులు ప్రతిదీ మింగేస్తే ఫలితంగా వరదలతో మునిగింది ప్రతి ఊరు. చల్లందుకే కదిలింది కావ్య కృష్ణన్న దళము. హే ఉరి ఉరిమి ఉప్పెన లవుదాం ఊరు వాడ యుద్ధంగా. నరకాసుర అంతం చూడగ సైన్యమౌదాం సిద్ధంగా. రైతన్నకు దిక్కేది, దళితన్నకు దారేది, మహిళలకు రక్షణ లేదు, విద్యార్థికి భవితే లేదు, హరిజన గిరిజన బతుకులకు ఏ ఆశ లేదు, బీసీ మైనారిటీలకు భరోసా లేదు. తన గిల్లు తన వాళ్ళే పోగేసినారు సిరులు, మళ్ళీ మోసపోవద్దు మన కావలి ప్రజలు. చల్జాతరోలే ముందుకొచ్చే మన పసపు దళము. ఉరి ఉరిమి ఉప్పెన లవుదాం ఊరు వాడ యుద్ధంగా.
నరకాసుర అంతం చూడగ సైన్యమౌదాం సిద్ధంగా. దౌర్జన్యం, దాదాగిరులు, దళితన్నల ఆత్మహత్యలు, మహిళలు, ఆర్టీసీ డ్రైవరులు, విలేకరులపైనే దాడులు, బతుకులతో రగదారులు తీస్తున్నాయి ప్రాణాలు.
అందరికీ నమస్కారాలు. ఈ రోజున కావలిలో జీవన్ సాగర్ కంపెనీ వారి ఎగ్జిబిషన్ కార్యక్రమాన్ని ఈ రోజునే ప్రారంభించడం జరిగింది. వారు నా చేతుల మీదుగా ఈ రోజున ఎగ్జిబిషన్ కార్యక్రమానికి ఆహ్వానించడం, ఆ సందర్భంగా నేను వచ్చి దీన్ని ప్రారంభించడం జరిగింది. ఇప్పుడే వాళ్ళ యొక్క స్టాల్స్ అన్నింటినీ కూడా పరిశీలించడం కూడా జరిగింది. ముఖ్యంగా కావలి ప్రాంతంలో రిక్రియేషన్ లేదు. భార్య పిల్లలు తీసుకొని పది నిమిషాలు ఎక్కడో దగ్గర ఒక పర్యటించేందుకు ఒక ప్రాంతం లేదు. నిరంతరం కూడా ప్రజలమైన మనం కష్టాలతో పనులతో బిజీ అయిపోయినటువంటి టైంలో కొంత అయినా మానసిక ప్రశాంతత మన అందరికీ కూడా అవసరం. ఆ మానసిక ప్రశాంతతను అందించేందుకు జీవన్ సాగర్ కంపెనీ వారు కావలిలో ఈరోజు ఎగ్జిబిషన్ని ప్రారంభించడం జరిగింది. మన పిల్లలందరి కేరింతలకి, మన పిల్లల కళ్ళల్లో ఆనందం కోసం, వాళ్ళ ముఖాల్లో చిరునవ్వులు చూసేందుకు మనందరం కూడా ఈ ఎగ్జిబిషన్ సందర్శించి పిల్లలతో కొంతమేర మన మన వయసుని మర్చిపోయి వాళ్ళతో మమేకమయ్యేటట్టుగా, వాళ్ళు ఆనందిస్తుంటే మనం చూసి ఆనందించే విధంగా ఈరోజు ఎగ్జిబిషన్ కంపెనీ వారు ఏర్పాటు చేయడం కూడా జరిగింది. ఇది కావలికి ఒక మంచి కార్యక్రమం. దాదాపు ఒక నెల రోజుల పాటు వీళ్ళు ఇక్కడ ఉండి మనందరినీ ఆనందింపజేయడానికి మన ఊరికి వచ్చారు కాబట్టి మనం కూడా మన పిల్లలతో సందర్శించి మనం కొంత ఆనందాన్ని పొందుతూ వాళ్ళు మనల్ని నమ్మి ఈ ప్రాంతానికి వచ్చినందుకు వాళ్ళకు కూడా కొంత జీవనోపాధిని కల్పిస్తూ మనల్ని నమ్మి వచ్చినటువంటి వాళ్ళకు కూడా మనం సహాయం చేయాల్సిన అవసరం ఉంది. తప్పకుండా కావలి ప్రాంత ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోండి. ఒక గంట అయినా మన మనసుని ప్రశాంతంగా ఉంచుకోవడానికి ఒక మంచి ప్లేస్గా ఈరోజు దీన్ని చూస్తున్నాం. తప్పకుండా అందరూ విచ్చేసి మన పిల్లలకి మంచి ఆనందాన్ని ఇవ్వాల్సిందిగా కావలి పట్టణ నియోజకవర్గ ప్రజలందరినీ కూడా కోరుకుంటూ ఈ కంపెనీ వారికి మమ్మల్ని నమ్మి మా కావలి ప్రజలను ఆనందింపజేయడానికి ఇక్కడికి విచ్చేసి వెయ్యి ప్రయాసలకైనా వచ్చేది వర్షాకాలం అని తెలిసినప్పుడు కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళు పెట్టి మనల్ని ఆనందింపజేయడానికి, మనల్ని అందరూ కూడా ఆనందంగా ఉండేందుకు ఆ కంపెనీ వారు నిర్వహించినందుకు వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ దీన్ని ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా సందర్భంగా కోరుకుంటున్నాను. Thank you.